హాయ్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో స్నేహ పోల్ట్రీ ఫామ్కి మనం ఒకవేళ మక్కలు అమ్మితే ప్రొసీజర్ ఎలా ఉంటుందో చూసుకుందాం. అమ్మ బాబు, morning four o'clock start అయితే వచ్చేసరికి సెవెన్ అయింది. ఫామ్లో ఒక్క వెహికల్ కూడా లేదు. ఫస్ట్ వెహికల్ మనదే ఉండొచ్చు ఈరోజు. వెహికల్ అక్కడ బయట పార్క్ చేసి లోపలికి వచ్చి ఇక్కడ పేపర్ సబ్మిషన్ ఉంటుంది. పేపర్ సబ్మిషన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుంటారనమాట. అదే శాంపిల్ అనేది తీసుకుంటారు. శాంపిల్ తీసుకున్న తర్వాత మనకు ఒకవేళ పాస్ అయితే అన్లోడ్ చేస్తారు. మార్నింగ్ ఎయిట్కి వస్తే మనోడు ఎయిట్ థర్టీ నైన్కి అట్లా వచ్చిండు శాంపిల్ తీసుకోనికి. చూడండి, ప్రతి ఒక్క సంచి నుంచి శాంపిల్ తీసుకొని పోతాడు. లోపలికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేస్తారు. క్వాలిటీ అంటే ఇప్పుడు మనకు మ్యాచర్ అండ్ వెయిట్ కూడా చూస్తాడు అనుకుంటా, మనకు తెలియదు, చూద్దాం ఏం చేస్తాడు. సో ఆ బ్యాగ్ లోపల తీసుకొచ్చిన తర్వాత ఆ మక్కలు వెయిట్ చెక్ చేసుకుంటున్నా అబ్బాయి. ఆ వెయిట్ సమ్వేర్ అరౌండ్ ఫిఫ్టీన్ ఏమో వచ్చినట్టుంది. వెయిట్ చెక్ చేసిన తర్వాత మాయిశ్చర్ కూడా చెక్ చేస్తారు. మాయిశ్చర్ ట్వెల్వ్ లోపల ఉండాలి. సో చెకింగ్ అయితే అయిపోయింది. చెకింగ్ అయిపోయిన తర్వాత వన్ అవర్ తర్వాత అన్లోడింగ్ చేస్తామని చెప్పారు. సో వన్ అవర్ తర్వాత వాచ్మెన్ వచ్చి బండి లోపల తీసుకెళ్ళాలి. ఆల్కహాల్ ఏమన్నా తీసుకున్నారేమో అని చెక్ చేస్తున్నాడు. సో ఫైనల్గా వాచ్మెన్ వచ్చేసి వే బ్రిడ్జ్ పెట్టుకొని అన్లోడింగ్ పాయింట్ దగ్గర బండి పార్క్ చేయండి, వెహికల్ అన్లోడ్ చేసేస్తారని చెప్పాడు. సో మనోడు వే బ్రిడ్జ్ పాయింట్ దగ్గరికి తీసుకెళ్తుంది బండి. సో మనోడు అన్లోడింగ్ పాయింట్ దగ్గర ట్రాక్టర్ పెట్టిండు. ఇక్కడ అందరూ బీహార్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళే వెంటనే మిషనరీలో పోసేస్తున్నారు. అదో ఒక సంచి తీసుకుంటే వెంటనే చాకుతో కోసేసి మిషనరీలో పోసేస్తున్నారు స్పాట్లో. అదిగోండి. సో ఫైనల్గా బండి అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయిపోయిన తర్వాత ఎంటీ పెట్టించుకోవడానికి వచ్చింది మావాడు. ఎంటీ పెట్టించుకొని ఇక్కడ మనకు పేమెంట్, హమాలీ పేమెంట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. Basic verification sign and bank details అన్నీ తీసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపు మనకు పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట.
సో ఫైనల్గా మనం పేమెంట్ అయితే చేసేసినాం, మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మనకు వాళ్ళ వేబిజ్ పేపర్ అనేది ఇస్తారు. ఆ పేపర్ తీసేసుకొని పేమెంట్ అండ్ మనం తీసుకొచ్చిన వెయిట్కి ఇక్కడ వీళ్ళు తీసుకున్న వెయిట్కి ఏమైనా డిఫరెన్స్ ఉందో చెక్ చేసుకుంటే సరిపోతుంది. పేమెంట్ అనేది చెప్పాను కదా, ట్వంటీ డేస్లో మనకు పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు వీళ్ళు. So that's it guys. Video నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks.
ఓకేనండి.